గుడ్ మార్నింగ్ అండి అందరికీ. నైట్ ఎన్ని పనులన్నా ఉన్నాయండి, ఎంతన్నా ఉన్నాయండి టైము. పొద్దున్నే ఎనిమిదింటికల్లా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోవాలి, ఎనిమిది ఎనిమిదిన్నర కల్లా.
లేకపోతే మీకు ప్రశాంతంగా ఉన్నదు.
మాకెందుకు ప్రశాంతంగా ఉండదు? చూసారండి ఈ డైలాగు, మాకు ప్రశాంతంగా ఉండదు. కానీ కానీ పెట్టుకో త్వరగా,
నాకు.
మేము దింపేసి రావాలి వెళ్ళి. పాలు ప్యాకెట్ తెచ్చుకుందాం రారా అన్న, ఈడేమో డబ్బులు లేవు అని అడుగుతున్నాడు. డబ్బులు ఎందుకు నీకు? డబ్బులు ఎందుకో చెప్పు. ఏంటిది లేదా? నేను తీసుకోలేదు కానీ డబ్బులు అవసరం లేదు కానీ రా. మామూలుగా ఏమన్నా కొనుక్కొచ్చుకోండి అని చెప్పి లక్కీకి ప్రిన్సీకి డబ్బులు ఇచ్చి కొట్టుకు పంపిస్తా, ఐదు రూపాయలు పది రూపాయలు అలాగా మా బాబాయ్ గారు తీసుకొని వెళ్తారు. ఇప్పుడు కూడా డబ్బులు లేవు అంటే నేను కొనుక్కో నేను వస్తా కొనుక్కుంటాను, కానీ నా దగ్గర డబ్బులు లేవు, అది విషయం అనమాట అని చెప్పేది. ఏముందిరా చేతిలో? అది ఆడ కొట్టుకొచ్చి చేసే పని అది. పద, నేను పాలు ప్యాకెట్ తీసుకున్నాను, వాడేమో తీసుకున్నాడు. నిద్ర మత్తుతోనే, నిద్ర కళ్ళతోనే. ఇదిగోండి చిన్నపిల్లలవి ప్రిన్స్ అమ్మకి వాళ్ళకి తీసుకుని ఉంటే చాలామంది అడుగుతున్నారు, సరే కదా అని చెప్పి వాళ్ళకి కూడా ఒక సెట్ అయితే తీసుకొచ్చాం అనమాట. ఎవరు అడిగారు పొద్దు పొద్దున్నే లెగవటం లెగవటంతోనే వాళ్ళకి వాట్సాప్లో పిక్స్ పెడుతుంది, అంటే రెగ్యులర్గా తీసుకునే వాళ్ళు ఉంటారు కదా వాళ్ళ కోసం అని చెప్పేసి. రండి, ఈడు ఈడు కుళ్ళు పోతున్నాడు, ఇది ప్రిన్స్ అమ్మ కోసం అని చెప్పిందండి. ఇదేమో నా కోసం, అంటే పొద్దున్నే ఫ్లిప్కార్ట్లో వచ్చింది, ఇది నా కోసం నేను తీసుకున్నాను. ఇక చూసుకోండి లక్కీ గాడు, వాళ్ళిద్దరికీ కాదు. చెప్పు ఏంటిది పట్టుకో. ఇక్కడుందా? ఎవరి అయ్యి? నీదా? ఇప్పుడు ఎందుకు చూపిస్తున్నావు అది? ఎందుకు లేదండి అసలు ఎంత కోతి ఆడు వయసు ఏంటి కోతి. నా టీ షర్ట్ చూపించి ప్రిన్సీ అని చూపించాం కథ. నాకు కూడా ఉంది, ఇదిగోండి నాదండి, నాకు కూడా ఉందండి, ఇందాక కూడా ఇదిగో పాప నాకు కూడా ఉంది అని చెప్పి చూపిస్తుంది వచ్చి. వామ్మో పిల్లల మైండ్ భలే ఇదవుతుంది చిన్నప్పటి నుంచే. ఎవరిది అది? కొత్తదా? బాగుందా? ఓకే. అక్క డ్రెస్ ఏది ఇప్పుడు? నాది లోపలికి వద్దులే. అది ఎవరిది మరి? ఆ మంచం మీద ఎవరిది? అది ఎవరిది ఆ టీషర్టు? మరి అది చూపివే. సరేనండి, పాల ప్యాకెట్లు తీసుకొని వచ్చాను, చాయ్ పెడదాము. లక్కీ గాడికి అయితే ఇదిగోండి బూస్ట్ పెట్టేశాను అనమాట.
ఇంక మేము చాయ్ పెట్టుకోవాలి. ఇదిగోండి రెండు బేల్స్ అయితే వచ్చినాయి. ఈ బ్యాగులు, ఇవి ఆ బ్యాగు, ఇవి ఒక రెండు బ్యాగులు, ఈ బేల్స్ అయితే వచ్చినాయి అనమాట. మధ్యాహ్నం లైవ్ కూడా ఏమీ చేయలేదు. ఎందుకు చేయలేదు అంటే నిన్న నైట్ ఒక ఫేక్ పేమెంట్ అతను ఫేక్ పేమెంట్లు చేశాడు. మేము అది నిజమని నమ్మేసి ఐటెం కూడా తీసాం, పేర్లు అనౌన్స్ చేసాం, అంతా అయిపోయింది. అతని పేర్లు అవన్నీ చెక్ చేసేసరికి రాత్రి రెండు అయింది. అవతల తప్పు పట్టడం కరెక్ట్ కాదని చెప్పేసి అన్ని విధాలుగా సాయశక్తిలో ట్రై చేసాం, కాల్స్ చేసాం, పేమెంట్లు చెక్ చేసాం, అవ్వలేదు. కాల్స్ చేసాం అడుగుదామని చెప్పేసి వేసారండి, వేస్తే మళ్ళీ ఒక వన్ రూపీ వేయండి అని చెప్పేసి కాల్స్ చేసాము, అయినా అతను లిఫ్ట్ చేయలేదు. మార్నింగ్ చేసాం, లిఫ్ట్ చేయలేదు, రిప్లై లేదు. తర్వాత ఫోన్ చేస్తే మధ్యాహ్నం పదకొండు ఆ టైంలో ఫోన్ చేస్తే, నేను ఆఫీస్లో ఉన్నానండి, విషయం ఏంటో చెప్పండి, ఫోన్ లిఫ్ట్ చేయడం కుదరదు అన్నాడు. మీరు వేసిన పేమెంట్లు కనబడతలేదండి, ఒకసారి మీరు ఎలా అయితే వేసారో అందులో నుంచి మళ్ళీ ఒక వన్ రూపీ వేయండి అన్నాం. ఫోన్ కట్ చేసి వెంటనే బ్లాక్ చేసాడనమాట. సో అది ఫేక్ అని అప్పుడు తేలింది. మనం అది ఇవ్వడానికి కారణం ఏంటి, మనకి పేమెంట్లు వేసే వాళ్ళది రీచ్ అనేది అయిపోయింది అనమాట. రీచ్ అయిపోవటం వల్ల వేరే నెంబరు వేరే స్కానర్ ఇవ్వటం చేసాం. సో వేరే ఫోన్ వేరే ఫోన్ అయ్యేసరికి మనం ఏంటి చెక్ చేసుకోవడానికి లేకుండా వేరు వేరు చోట్ల ఉండటం వల్ల మనం అనేది చెక్ చేయలేదు, దానివల్ల అది అలా అయిందనమాట. సో అప్పుడు మేము ఏం చేసాం, ఈరోజు వెళ్ళి కొత్త నెంబర్ తీసుకొని ఈ స్కానర్లు గీనర్లు ఏం పెట్టుకోకుండా లిమిట్ అనేది మార్పించుకొని కొత్త నెంబర్ తీసుకొని వచ్చాం. సో మీరు కూడా ఎవరన్నా సరే ఇలా చేసేవాళ్ళు ఎవరు ఉంటే కనుక కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఓకేనా. ఇలాంటి ఫేక్ పేమెంట్లు మొన్న ఒకటి అయింది మూడు రోజుల క్రితం, మళ్ళీ ఈరోజు ఒకటి. సో అది మార్పించుకొని బ్యాంకుకి వెళ్ళి పేర్లు మార్పించుకొని లిమిట్లు మార్పించుకొని పాస్బుక్లో ఎంటర్లు చేయించుకొని అవన్నీ అయ్యేసరికి ఒక ఎత్తు, ఫోన్ నెంబర్ తీసుకునేసరికి ఇంకా బాగా అదొక లేటు. ఆ రెండు అయిపోయినాయి. ఇక భోజనం లేదు, కళ్ళు తిరుగుతున్నాయి, ఆమెకి కళ్ళు తిరుగుతున్నాయి, నాకు కళ్ళు తిరుగుతున్నాయి. సరిగ్గా నిద్ర లేని వాళ్ళు టయానికి ఫుడ్ తినకపోతే కనుక కళ్ళు తిరుగుతూ ఉంటాయి. నాకు తెలిసిన వాళ్ళు వెళ్తా ఆగితే హాయ్ చెప్తున్నా. అక్కడ లేట్ అయిపోయింది, తినడానికి వెళ్ళాం కదా, లేట్ వల్ల కళ్ళు తిరగటం అనేది బాగా ఓవర్ అయిపోయింది. ఇంక సరే ముందు ఫుడ్ తినేద్దాం అని చెప్పేసి పక్కనే వేరే హోటల్ ఉంటే కనుక వెళ్ళి ఫుడ్ తినేసాం. తినేసి మళ్ళీ పార్సిల్ వస్తూ ఉంటే ఆ పార్సిల్ దగ్గరికి వెళ్ళి ఇదిగోండి ఆ పార్సిల్ అవన్నీ తీసుకొని ఇప్పుడు వచ్చాం. ఇప్పుడు వచ్చాం ఇప్పుడు మళ్ళీ పార్సిల్ అవన్నీ ప్యాక్ చేస్తున్నాం అనమాట. ఆ పార్సిల్స్ ఇగో అన్న వాళ్ళు ఏమో పార్సిల్ ప్యాక్ చేస్తున్నారు. ఇగోండి ఇవన్నీ ప్యాకింగ్లు అవుతున్నాయి.
చాయ్ పోయినాయి బాబాయ్.
అను అయితే ఇక మళ్ళీ అన్నీ రీచెక్లు చేసుకుంటుంది. ఇంతకుముందు ఏమైనా చేశాడా, ఇప్పుడే ఇలా చేశాడా, అసలు ఏం జరుగుతుంది ఏంటి అని. ఆమెకి పావలా జరిగితే ఆమె ఇంకొంచెం ఎక్కువ కంగారు పడిద్ది, అమ్మో తెలియకుండా ఇంతకుముందు ఏమైనా జరిగినాయా ఎందుకన్నా మంచిదని ఒకటి రెండు సార్లు అంటే హండ్రెడ్ పర్సెంట్ నమ్మకంతో చేయాలి అన్న ఇదితో ఒకటి నాలుగు సార్లు మొత్తం చెక్ చేసుకుంటూ ఇదిగో చేస్తుంది అనమాట. ఇప్పుడు ఇదంతా ఒక ఎత్తు అయితే లక్కీ గారి చేతికి ఇదిగోండి దెబ్బ తగిలింది. మస్తు దారుణంగా అసలు ఇంత ఇదిగా ఎలా తగిలిందో కూడా తెలియదు. లక్కీ ఏమో ఒకరిని చూపించి పలానోళ్ళు గీశారు అని చెప్పేసి చూపించింది అనమాట. ఆ పిల్లనేమో జస్ట్ చేయి టచ్ అయింది నాది అంటుంది. అలాగ ఎలా ఇది రక్కేస్తే ఘాటులు ఎంత లోతుగా పడ్డాయో, ఎంత లోతుగా పడ్డాయో. ఇంకా వాళ్ళమ్మ పసుపు పెట్టింది అనమాట. కొంతసేపు ఏడ్చింది కానీ త్వరగా తగ్గిపోద్దిలేండి.
The next day.
Time ఇప్పుడు తొమ్మిది అవుతుందండి. ప్రిన్సమ్మ స్కూల్కి అయితే వెళ్తుంది, పావు గంటలు వెళ్ళిపోద్ది. జుట్టు వేస్తుంది. ఇదిగోండి తొమ్మిదింటికల్లా అన్న రావటం, పార్సిల్ కూడా తీసుకుని వెళ్ళటం జరుగుతుంది. రా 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 స్పీడ్గా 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 స్పీడ్గా. ప్రిన్సీని స్కూల్లో దింపేశాము. లక్కీ గారికి వాళ్ళ అమ్మ స్నానం అయితే చేపించేసింది. లక్కీ తల్లి ఎక్కడికమ్మా రెడీ అయ్యో? వద్దులేరా రే, వీడియోలు ఎంత అయిపోద్ది. చేతిలో ఏంటిది మాది? ఏ చూపి సరిగ్గా చూపించు, తిప్పి చూపించు. Nokia double one double zero కదా తల్లి. నువ్వు నోకియా అంటే నీకు ఇష్టమా? ఓకే అమ్మా, నోకియా బ్రాండ్ ప్రమోటర్గా చేద్దామమ్మా మనం ఆ ఫోన్కి, ప్లాస్టిక్ ఫోన్కి. సరేనా? ఓకేనా నీకు డీల్ ఓకేనా? Okay done. Nokia వాళ్ళు చేతులు కలుపుకుంటే మనం ఇలా కలుపుకుందాం. డన్, ఓకే పద. ఇదిగోండి ఇప్పుడైతే మేము టిఫిన్ చేయడానికని వెళ్తున్నాము. అది కూడా వేరే చిన్న పని ఉంది అక్కడ. వస్తా వస్తా ఒకేసారి టిఫిన్ చేసేద్దాం అని చెప్పేసి ముగ్గురు అయితే కలిసి బయలుదేరాము. ప్రిన్సమ్మ స్కూల్కి వెళ్ళిపోయింది. ప్రిన్సమ్మకి తెలియకుండా దొంగచాటుగా టిఫిన్లకి అయితే వెళ్తున్నాం అనమాట మేము ఇప్పుడు. అన్న పార్సిల్ అన్న పార్సిలే తీసుకెళ్ళిపోయాడండి, అయిపోయినాయి, ఎత్తుకెళ్ళిపోయాడు అనమాట మొత్తం. టిఫిన్కి అయితే స్టార్ట్ అయ్యాము.
నిలబడి
టిఫిన్కి బయటికి వెళ్ళడం ఏంటన్నా అంటారు. ఆడవాళ్ళలో మూడు రకాలు ఉండొచ్చండి. ఒకళ్ళు ఫస్ట్ రకం అడగగానే ప్రేమగా వండి పెట్టేవాళ్ళు. రెండో రకం అడగగానే ప్రేమగా బయటికి వెళ్ళి తిందామండి అనేవాళ్ళు. మూడో రకం మంటతో కడుపు కాల్చేవాళ్ళు. మావిడ మూడో రకం. అది చిచి మూడు కాదు, సర్లే నేను చెప్పలేదు అనుకుంటా రకం. సరే మరి టిఫిన్కి వెళ్ళొద్దాం. రెండో రకం మా ఆవిడ.
కావాలని
ఏ రకం నువ్వు చెప్పు బావా. మూడేనా?
నేను కడుపు మార్చుకునే రకం.
బా నాలుగో రకం మా ఆవిడ. అంతకు మించి
మరి మీకులాగా మాకు టిఫిన్లు బొఫిన్లు ఏం అలవాట్లేవు. అయ్యో నీకోసం ఈ తిండాలు కూడా. ఇంకోండి మా అమ్మాయికి ఇలా గీరారండి.
నిన్ను చూపించాగా అదిగోండి, కదిలిస్తే అదే చూపిస్తుంది, కదిలిస్తే అదే చూపిస్తుంది. మూతి చూడమ్మ ఎంత ముందు పెట్టింది. మా ఫోన్లోకి వస్తున్నావు మూతి వెనక్కను.
బాయ్ చెప్పు.
అమ్మో అమ్మో వాయో.
అమ్మో కోతి మొహోడా.
మా ఆశలు సమాధి చేస్తూ ఇదిగోండి
ఇది అంటేనే ఈ డబ్బు ఏంటంటే ఒకటే చదువుతుంది, దాని మీద స్కిన్ పోయి అట్లా తగ్గిస్తూ ఉంటుంది.
ఇదిగోండి కలిసి టిఫిన్ చేద్దామని వచ్చాంగా. ఇదిగో క్లోజ్ చేసింది, కూరగాయల షాపు క్లోజ్ చేసింది. ఈ రెండు పనుల మీద వచ్చాం. ఇంతే, దరిద్రుడు సముద్రానికి వెళ్తే సముద్రం ఎండిపోయిందంట, అలా ఉంటుంది మన పరిస్థితి.
బాగా ఎండి బాగా
మేము ప్రేమగా ఉండడం పంచభూతాలకు కూడా ఇష్టం లేదనుకుంటా. సర్లేండి, ఇక్కడ లేకపోతే వేరే చోటకు వచ్చామండి. పదిహేను కిలోమీటర్ల పదమూడు కిలోమీటర్లు వచ్చాము టిఫిన్ కోసం. చూడండి ఎన్ని రకాల చట్నీలు ఇచ్చారు. కాలుతుందా? టేస్ట్లు ఎలా ఉన్నాయి చట్నీలు? బాగున్నాయా? సాంబార్ ఒకటి ఇస్తే, ఇది గ్రీన్ చట్నీయా?
పుదీనా
పుదీనా చట్నీ, ఇది టమా బాగుందా?
బా
అది టమాటా చట్నీ, గ్రీను టమాటా, వైట్ చట్నీ, మిరప చట్నీ, రెడ్.
ఎండుమిరపకాయలు పల్లీలు.
వావ్, ఇలాంటి మన ఇంటి పక్కన ఎందుకు ఉండవు కదా. రెండు ముక్కలు అట్టు తిందండి. రెండు ముక్కలు అట్టు తిని ఐస్ క్రీమ్ కావాలంట. ప్రిన్స్ అమ్మ ఏమో బాదం పాలు బాదం పాలు అంటదని ప్రిన్స్ అమ్మ కోసం బాదం పాలు తీసుకున్నా. వీడికి మట్టుకు ఐస్ క్రీమ్ అంట. ఇప్పుడు ఐస్ క్రీమ్కి వెళ్ళాలి ఇంత పొద్దున్నే.
తొందరగా
అక్కడ నుంచి తెచ్చుకుని తీసుకురా బాదం పాలు తాగడానికంట. ఇప్పుడు ఇదిగోండి అరుణ్ ఐస్ క్రీమ్ అంట. అసలు మేము ఎక్కడికైనా మొదలు పెట్టాం, ఎక్కడికి వచ్చాము చూడండి. అసలు లక్కీగా ఆడైతే ఫుల్ మారం చేస్తాడు తిండి తినడానికంటే. ఏమన్నా ప్లాన్లు ఏమన్నా ఐడియాలు ఉంటే చెప్పండి. అసలు ప్రిన్స్ అమ్మకి లేని ఇబ్బంది వీడికి వస్తుంది మాకు. అది చూడండి అసలు. రే లక్కీ ఏం తీసుకుంటున్నావురా?
ఏం లేదా?
ఏం వద్దు పోతే పద వెళ్ళిపోదాం మరి.
మ్యాంగో ఐస్ క్రీమా? మ్యాంగో అంట ఉందండి.
అది తీసుకోబావు కోను, పొద్దు పొద్దున్న సరిపోద్ది.
ఇదా? ఆగు, మ్యాంగో అంట ఒకసారి చూడండి.
లేవు ఇక్కడ ఉందిగా, ఏది ఇది? మ్యాంగో. ఓకేనామా? దీంతో తింటావమ్మా? దీంతో వద్దా అన్నా? ఈ బొడ్డది ఏంటిదో అది ఇవ్వన్నా?
అది ఉన్న ఇదికి నీకు తినాలనిపిస్తుంది.
ఇవ్వనా? ఒకటే. ఏం ఫ్లేవర్ ఇది? చాక్లెట్ అయితే వద్దు.
మింట్ టాఫీ.
టిఫియా భలే ఉందండి, బుడ్డగా చేతిలో సరిపోయింది. గుప్పెడు గుండెను తడితే మా ఊళ్ళోనే రోడ్డు మీద. నీకు బావా నువ్వేం తినవు అయినా పొద్దున్న ఐస్ క్రీమ్లు?
అవును, ఏంటండి?
ఏంటిది?
ఏం తినను అంతే.
ఏ
ఇదేంటండి?
అదిగో అన్న అక్కడ అది ఉంది, ఇవ్వన్నా పింక్ కలర్ అదేగా బావా? ఇదా పక్కన అన్న.
అది కాదు,
తీసుకో బావా, తీసుకో బావా, బాగుంటుంది తీసుకో.
ఇవి ఇవే రాస్బెర్రీ. ఓకే.
ఇగో బావ నేను చెప్పాక కేకులు ఇవే ఫైవ్ హండ్రెడ్ టూ ఫిఫ్టీ కాడ నుంచి ఉన్నాయి. బావా ఏం బావా అది షేపే అంత? వావ్ భలే ఉంది, బాగానే ఉందా? ఇదిగో తీసుకో, అది ఇచ్చేసి నువ్వు వేరే ఏదైనా తీసుకో. ఇదే అందుకే నాకు తెలుసు, అందుకే నేను అది ఓపెన్ చేయలే. మా వాడు ఇలాంటి ఏయో చేస్తాడని ఇది ఇలా మిగిలిపోయినాయి అన్నీ ఇంకా నాకే.
ఈ డబల్ చాక్లెట్ ఇవ్వండి.
ప్రిన్స్ అమ్మ కూడా ఏమైనా తీసుకోవాలి.
ఇది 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 Red velvet. Okay.
Okay అన్న. మా వాళ్ళకి అరుణ్ ఐస్ క్రీమ్ అంటే ఫుల్ ఫ్యాన్స్ అనమాట. అరుణ్ ఐస్ క్రీమ్కి పొరపాటు కూడా ఇది ఎవరు తీసుకోమాకండి. కర్ణ కఠోరంగా ఉందన్నమాట, కర్ణ కఠోరం. తిని తిను, మెల్ట్ అయిపోతుంది తిను. దారుణం అండి ఇదైతే. అమ్మో
ఎందుకు అలాంటివి తీసుకుంటున్నాను?
అమ్మో వామ్మో, ఏమి చెప్పను మామ. డ్రెస్ అంతా చూడండి ఖడాబ్ ఖడాబ్ చేసింది. ఖడాబ్ అంటే ఖడాబ్. ఈ చెయ్యిందిరా నాకు అంటుతుంది, నార్మల్గానే ఉంది. కొరుకు మొత్తం మీదే వేసుకుంది. వెళ్ళి టిష్యూ పేపర్ తీసుకొచ్చా. అదిగో అలా అలాంటి షోరూమ్ అలాంటి సెట్ అవ్వాలి మనం కదా. ఇది నువ్వు ఇస్తా. ఇప్పుడేమంటుంది బావ, వచ్చావా?
కానీ మమ్మీ కానీ.
ఏరా నీది అయిపోయింది, ఇటు చూడు నీది అయిపోయింది. ఇప్పుడు మమ్మీ కానీ కానీ అంటున్నావా? అబే ఒక టిఫిన్ షెడ్యూల్ ఇంత భయంకరంగా ఉంటుందా అనిపిస్తుంది. ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళి, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళి, ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చా. ప్రిన్స్ అమ్మ లేదు ఉంటే బాగుండేది. అయినా ఆమెకు తీసుకెళ్తాలేండి, ఐస్ క్రీమ్ తీసుకుంటా.
అబ్బా సైలెన్స్.